హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. AP రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని రోజులలో సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి మన సంక్రాంతి పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా 35 రకాల సరుకులతో పాటుగా ప్రతి ఒక్కరికి 3000 రూపాయల చొప్పున అయితే సిద్ధమైతే చేస్తూ ఉందండి. మరి సంక్రాంతి పండుగకు మొత్తం రేషన్తో పాటు మొత్తం చాలా మార్పులు చేస్తూ వస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా, కొత్త రేషన్ కార్డులు లేని వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఈ నెల 28వ తేదీ నుంచి కూడా దరఖాస్తు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులను ఒక దిక్కు రేషన్ కార్డుదారులకు మార్పులు ఒక దిక్కు, అలాగే కొత్త రేషన్ కార్డులు ఉన్నవారికి కూడా ఇక్కడి నుంచి రేషన్లో చాలా ఇప్పటి నుంచి చాలా మార్పులు అయితే డబ్బులు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. అందులో సంక్రాంతి పండగ అలాగే క్రిస్మస్ పండగ వస్తుంది కాబట్టి వీటితో పాటుగా ముఖ్యంగా కొత్తగా రేషన్ కార్డులు అలాగే ఎవరైతే రేషన్ తీసుకుంటూ ఉన్నారో వారికి అందరికీ కూడా మార్పులను అయితే జరుగుతూ ఉన్నాయండి. కొత్త పథకాల ద్వారా సంక్రాంతికి అలాగే క్రిస్మస్ పండుగకు పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ముఖ్యంగా సంక్రాంతి పండుగ కానుకలు అయితే రాబోతున్నాయండి. మరి ఈ రేషన్ కార్డు ద్వారా వచ్చే సరుకులన్నీ కూడా ఎక్కడ తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే 3000 రూపాయల డబ్బులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు రేషన్ కార్డు ఉన్నటువంటి వారు అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ప్రభుత్వం అయితే అనేక పథకాలను అయితే రిలీజ్ చేస్తూ వస్తుంది. అలాంటి పథకాలన్నీ మీరు మిస్ కాకోకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందన్నమాట. ఇక లేట్ చేయకోకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పేదల కోసం అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో టీడీపీ హయాంలో సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకైతే రేషన్ కార్డుదారులకు మళ్ళీ చంద్రన్న కానుకలు అందించేందుకు గతంలో కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుందన్నమాట. మరి ప్రభుత్వం నిరుపేదలు పండుగ పూట వస్తువులు లేకోకుండా ఉండకూడదు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చంద్రన్న కానుకలు అయితే పంపిణీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పేదల ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. గత టీడీపీ హయాంలో పథకాలన్నీ తిరిగి ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందన్నమాట.
ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి క్రిస్మస్ కానుకలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకైతే అందించబోతూ ఉన్నారు. ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందండి. సంక్రాంతి క్రిస్మస్ రేషన్ కార్డుదారులకు ఉచితంగా చంద్రన్న కానుకలు అయితే అందిస్తున్నారు. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్ల చొప్పున 5 ఏళ్లకు 2690 కోట్ల చొప్పున అయితే అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. మరి చంద్రన్న కానుక సంక్రాంతి కానుక కింద ప్రతి ఇంట్లో కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అర్ధ కిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అలాగే అర లీటర్ పామ్ ఆయిల్, 100 గ్రాముల నెయ్యిని అయితే రేషన్ కార్డు ధరలకైతే అందించబోతున్నారు. అలానే క్రిస్మస్ పండుగ కానుకగా అయితే వారికి కూడా వీటిని అందించబోతూ ఉన్నారన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 1,48,43,671 రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అలాగే ప్రతి నెల కూడా రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచిత బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సొద్దలు, కందిపప్పు వంటి ధాన్యాలను కూడా అందించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారండి. ఇలా రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభుత్వం అయితే చంద్రన్న కిట్లను అయితే పంపిణీ చేస్తున్నారు. పేదలందరూ కూడా సంతోషంగా పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఇస్తూ ఉన్నారండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.